సలాం సూర్య భాయ్. ఇండియన్ ప్లేయర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు వరుస పెట్టి మరీ అవుట్ అవుతా ఉంటే ఒక్క ప్లేయర్ అయినా పర్లేదు స్టాండ్ అవ్వండి, కొంచెం రన్స్ స్కోర్ చేయండి, ఇండియాకి ఒక రెస్పెక్టబుల్ టార్గెట్ ఇవ్వండి అని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. suryakumar yadav విన్నట్లున్నాడు. ఆయన ఎటు వచ్చిన బాల్ అటే కొట్టేసి, ఆయన మిస్టర్ 360 అని చెప్పేసి ఆయన ఊరికి అన్నారు కదా, ఎటు వచ్చిన బాల్ అంటే కింద పడి మరీ కొట్టేసిండు. అసలు 49 బాల్స్లో 84 రన్స్ స్కోర్ చేసిండు. ఇండియాకి ఒక 161 అనేది ఒక రెస్పెక్టబుల్ టార్గెట్ అనేది ఇచ్చారు. 161 అనేది చిన్న టార్గెట్ ఏం కాదు. ఇండియన్ బౌలర్స్ ఏ విధంగా వేస్తారనేది చూడాలి. ఇండియన్ బౌలర్స్ కనుక బౌలింగ్ మంచిగా వేసిందని అంటే ఖచ్చితంగా వికెట్లు తీసిరనంటే ఇండియా ఖచ్చితంగా గెలుస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. సో స్కై suryakumar yadav ఆయన ఆడుతూ ఉంటే ఆ గ్రౌండ్లో మారు మోగింది ఆయన పేరు మాత్రం. అసలు sky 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 Surya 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 అని చెప్పేసి ఆయన పేరైతే మొత్తం గ్రౌండ్ మొత్తం దద్దరిల్లిపోయింది వాంఖడే స్టేడియంలో.